హాయ్ అండి. మజ్జిగ మిరపకాయలు, challa mirapakayalu అంటారు కదా, అవి ఎలాగో ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇలా పచ్చిమిరపకాయలు తీసుకొని కడిగి తీసుకోవాలి. ఒక కేజీ మిరపకాయలు తీసుకున్నాను. కేజీ మిరపకాయలకి ఒక హాఫ్ లీటర్ పెరుగు తీసుకున్నాను. పెరుగులో గ్లాస్ నీళ్లు పోసి చిక్కటి మజ్జిగలా చేసుకోవాలి. దానికి సరిపడా కొంచెం లావు ఉప్పు వేసుకున్నాను. ఇప్పుడు మిరపకాయలు తీసుకొని ఇలా పొడుగ్గా చీల్చుకోవాలి. ఇలా చాకుతో కానీ లేదా ఒక పిన్నీస్తో కానీ ఇలా పొడవుగా చీల్చుకోవాలి. ఇలా మిరపకాయలు మొత్తం ఇలా చీల్చుకొని మజ్జిగలో వేసుకోవాలి. పూర్తిగా మజ్జిగలో మునిగేంత వరకు ఇలా కొంచెం ఒత్తిడి ఒక పన్నెండు గంటల తర్వాత మళ్ళీ ఒకసారి మిరపకాయలని కలిపి ఇలా మూత పెట్టేసుకొని ఇరవై నాలుగు గంటలు అలాగే ఉంచాలి. నెక్స్ట్ డే మిరపకాయల్ని తీసి ఎండలో ఆరబెట్టుకోవాలి. చూసారు కదా, మిరపకాయలు కొంచెం రంగు మారాయి కదా. ఇలాగే రెండు రోజులు ఇలానే చెయ్యాలి. మిరపకాయల్ని మళ్ళీ ఎండలోంచి తీసి సాయంత్రం మళ్ళీ ఇలా మిగిలిన మజ్జిగ ఉంది కదా, మళ్ళీ దాంట్లోనే వేసుకోవాలి. అలాగే రెండు రోజుల పాటు సేమ్ అలానే చేసుకోవాలి. ఇలా రెండో రోజు పూర్తిగా ఇలా కలర్ మొత్తం మారిపోతాయి. ఇప్పుడు పూర్తిగా ఎండేంత వరకు ఇంకో రెండు రోజుల పాటు మిరపకాయలని ఎండబెట్టుకోవాలి. తర్వాత తీసుకొని స్టోర్ చేసుకోవాలి. ఇంకా మిరపకాయలని మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు డీప్ ఫ్రై చేసుకొని తినేయొచ్చు. అంతేనండి, చాలా సింపుల్.